జై దుర్గా జై దుర్గా జై దుర్గా జై మాతా జై మాతా జై కాళీ జై కాళీ జై అంబా జై అంబా జై మహాకాళికి.
జై జై దుర్గా, జై జై దుర్గా, జై జై దుర్గా, జై జై మాతా, జై జై మాతా, జై జై కాళీ, జై జై కాళీ, జై జై అంబా, జై జై అంబా, జై.
ఒక్క మాట చెప్పకుండా ఉండలేక చెప్తున్నాను, గొంతు ఇబ్బందిగా ఉన్నా కూడా. ఇప్పుడు సాలగ్రామాలు చూడగానే భరత మహారాజు గుర్తొచ్చాడు కదా. ఆయన జింకని పెంచి ఆ జింక వల్ల బంధం ఏర్పడి విష్ణువుని స్మరించడం మర్చిపోయి జింకనే స్మరించి వచ్చే జన్మలో జింకే పుట్టాడు. అది భాగవతంలో కథ. అలాగే ఒక ఈ ఈ పార్ట్ అంటే ఈ భరతుడు జింకై పుట్టిన తర్వాత ఆయనకి గత స్మృతి ఉండిపోయింది. అయ్యో ఇంత తపస్సు చేశానే మళ్ళీ జింకై పుట్టానే అని బాధపడి ఆయన ఆశ్రమాల్లో తిరుగుతూ ఎండిపోయిన ఆకులు తింటూ శరీరం తొందరగా వదిలేసి ఓ మంచి కుటుంబంలో పుట్టాడు. కానీ గతం అంతా గుర్తుందిగా, ఉలకడో పలకడో బొమ్మ. అందువలన ఆయన పేరేమిటి? జడభరతుడు. లోపల మాత్రం భగవంతుని ఎప్పుడు స్మరిస్తుంటాడు, పైకి మాత్రం పిచ్చోళ్ళ ఉంటాడు. ఎందుకంటే మనల్ని బంధించేది లోకంలో మాటే. అందువల్ల ఆయనకి తెలుసు మనం ఎందుకు మాట్లాడాలి. ఆల్రెడీ ఎనిమిది స్టెప్లు అయిపోయినాయి, ఇంకొక స్టెప్ ఉంది భగవంతుడి దగ్గరికి వెళ్ళడానికి. మళ్ళీ మాట్లాడితే కింద పోతాం, ఆల్రెడీ కిందకు వచ్చాం, దెబ్బ తగిలింది. అందుకని ఇలా అన్నీ తెలిసినవాడు అలాగే ఉంటాడు, తెలివైనవాడు. ఏ సరే మొత్తానికి వాళ్ళ నాన్నగారు ట్రై చేసి ఏదో వేదం నేర్పిద్దాం అది ఇది అని అవ్వలేదు, ఆయన చనిపోయారు. ఇంకా వదినలు అన్నలు ఈయన్ని ఎట్లా అంటే అట్లా ఆ పని ఈ పని చెప్పేవాళ్ళు. ఫైనల్గా ఓ రోజు పొలంలో ఖాయమని చెప్పి మంచి మీద ఉన్నాడు, పొలం చూస్తూ ఉన్నాడు. ఇంతలో పది మంది దొంగలు వచ్చి కాళికాదేవి భక్తులు అతను పట్టుకుపోయారు. పట్టుకుపోయి స్నానం చేయించి బట్టలు వేసి పసుపు బట్టలు వేసారు. అంటే ఇప్పుడు మిమ్మల్ని నన్ను స్నానం చేయించి పసుపు బట్టలు వేస్తే నెక్స్ట్ ఏంటి తెలుసా తెలదా?
బలి
నెక్స్ట్ తెలదా నీకు? ఇదే మరి కితకితలో అసలే చలి, నెక్స్ట్ జరిగేది బలి, నెక్స్ట్ అదే కదా జరిగేది. నువ్వేం చేస్తావు అసలు? గిజగిజలు ఆడిపోతుంటావు, లేకపోతే ట్రై చేస్తుంటావు. ఈయన భగవంతుడి మీద పూర్తిగా ఆధారపడ్డాడుగా. అవరే మొలగరా ఆ ములుగు, బట్టలు వేసుకో బట్టలు వేసుకో, ఆ తలకాయ కింద పెట్టు అని పెట్టేయడమే. అంటే ఇప్పుడు ఇలా తల కింద పెట్టే నెక్స్ట్ సెకండ్లో ఏం జరుగుద్దండి? అంతే కదా.
బలి.
అసలు అంత తెలుసు. మనమైతే ముందే చచ్చిపోతాం అసలు వాడికి కత్తి ఎత్తకుండానే. కానీ ఆయనకి ఎంత కాన్ఫిడెంట్ అంటే ఏం చెప్తే అది బొమ్మలా చేసి అమ్మ ముందు అలా పడ్డాడంతే. మీరు నమ్మండి, ఆ దొంగలు ఆ గొడ్డలెత్తి జై కాళీ అని వేసే లోపులో, నన్ను మాట్లాడగలను ప్లీజ్, జై కాళీ అని వేసే లోపులో వెంటనే అమ్మవారు ఆ గొడ్డలు లాక్కుని ఆ పది మందిని వేసింది.
ఆవిడ భక్తుల్నే. ఎందుకంటే ఆయన మహాభక్తుడు, లోకంతో ఏ సంబంధం లేనివాడు. ఆవిడ అసలు ఊరుకోలేకపోయింది. జై భద్రకాళికి
హర హర శంకర.
జై జయ శంకర, జయ జయ శంకర, జయ జయ శంకర, జయ జయ శంకర.
హర హర శంకర. హర హర శంకర. హర హర శంకర. హర హర శంకర.
ఆహా, అద్భుతంగా మామూలుగా. శ్రీ దక్షిణామూర్తి భగవానికి ఆహా ఆహా ఆహా
జై. వృషభారూఢము దక్షిణామూర్తి వృషభారూఢము.
ఆహా. వృషభాచలేశ్వర, వృషభారూఢ, ఆరూఢ, రెడీ టు రైడింగ్ పోవచ్చు.
ఇది కూడా పురాణం.
అద్భుతం అద్భుతం అద్భుతం. కాళ్ళు బొద్దుగా ముద్దుగా.
గజాసుర సంహారం. బ్రహ్మ విష్ణువులు గజాసురుడు శివలింగాన్ని లోపల పెట్టుకుంటే వాళ్ళు వెళ్ళి వాయిద్యం వాయించి చేస్తే నంది పోయి శివ అతను వరం అడిగితే శివుడు కావాలంటే మీరే తీసుకోండి అంటే నంది లోపలికి పోయి వారిని తీసుకొస్తారు.
అవును అవును.
గజం చూడండి, కాళ్ళు, తోక, శిరస్సు ఇక్కడ ఒక చీల్చి రావాలి.
వాడి లోపల నుంచి. అవును అవును.
గజాసుర సంహారం.
అద్భుతం అద్భుతం. చిన్నప్పుడు సినిమా చూసి తెలుసుకున్నాం.
శరభేశ్వరమూర్తి.
అబ్బా, చాలా మందికి తెలియదండి ఇది.
లేదు లేదు, అవును, శర శరభేశ్వరుడు నరసింహస్వామి ఉగ్రహోగ్ర అగ్రదుడు ఉన్నప్పుడు స్వామివారి స్పర్శతో ఆయన ఇదైపోతారు అన్నమాట.
మేము చిన్నప్పుడు విన్నాము. అవును.
కింద ప్రహ్లాదుడు,
శరభ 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 శరభ
సుబ్రహ్మణ్య స్వామి,
వేలు వేలు మురుగా, వేలు మురుగా, హరోం హర. అబ్బా
భూవరాహమూర్తి,
అద్భుతం. ఇప్పుడు ఇప్పుడు మనం పాడుకున్నాగా, తనివోక బలి చేత దానమడిగిన చేయి, వనరంగ భూదాన మొసగు చేయి, మొనసి జల నిధియమ్ము వెదికి తెచ్చిన చేయి, మొనసి జల నిధియమ్ము వెదికి తెచ్చిన చేయి. ఆహా. శ్రీ భూవరా స్వామి భగవానికి జై.
హయగ్రీవం,
ఆహా. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవోపాస్మహే. శ్రీ హయగ్రీవ స్వామి భగవానికి జై.
దశావతారం.
ఆహా,
మీనాకృతి కమఠకోల నృసింహపరణి స్వామిన్ పరుష్వ తపోధన రామచంద్ర శేషాంశ రామ యదునందన కల్కి రూప శ్రీ వెంకటాచలపతి. మీనం కమఠం కోల
అవును అవును అవును
సింహం.
అవును
మీనాకృతి కమఠ కోల నృసింహ పరణి వామ వామనుడు.
అవును అవును అవును.
మీనాకృతి కమఠ కోల నృసింహ పరణి స్వామిన్ పరుష్వ పరుషు తపోధన రామచంద్ర
పరుసు పరుసు. అవును.
శేషాంశ రామ
బలరాముడు.
యదునందన పైన నెమలికలు కల్కి రూప శ్రీ వెంకటాచలపతి సుప్రభాతం.
అవునవును. ఆహా ఆహా ఆహా. గోవిందా.
నారద తుంబుర వైనతేయ ఆంజనేయ భృగు ఋషిగణ వందిత సూర్య చంద్ర సహిత దశావతారం.
ఆహా, అద్భుతం. గోవిందా. ఆహా,
దీన్ని నేను అనుకొని ఆ శ్లోకాన్ని రూపాన్ని నేను చేయించాను.
అద్భుతం. అక్కల శ్లోకం ఇక్కడ రూపం అంతే.
రూపం ఒక్కటన్నా ఆ రూపంతో ఉంటే బాగుంటుంది స్వామి.
అద్భుతం అద్భుతం అద్భుతం.
ఇదండి అమ్మవారు భువనేశ్వరి దేవి.
నాన్న వెనకాల మాట్లాడకండి నాన్న, ఫోన్లో వస్తే దూరం వెళ్ళి మాట్లాడినాను.
నవ నవగ్రహ నాయకి, నవగ్రహ చక్రము,
నాన్న మాట్లాడద్దు వెనకాల.
ఇరవై ఏడు నక్షత్రాలు,
ఓ, ఇది నవగ్రహ చక్రం, నక్షత్ర చక్రం.
నవగ్రహ నక్షత్ర చక్రము, రాశి చక్రం.
వా, ఇంతవరకు ఎవరు చేయలేదండి, అని ఎక్కడ ఊహ కూడా లేదు.
ఓం ఐం చేయలేదండి. ఓం ఐం హ్రీం శ్రీం అమ్మవారి బీజాక్షరం.
ఇది
ఓం ఐం హ్రీం శ్రీం ఓం ఐం హ్రీం శ్రీం ఓం ఐం హ్రీం శ్రీం. రాశి రాదండి, ఏం చేస్తాం.
మేము ఎవరికి థాటే రాలేదండి. అద్భుతం ఇది. అంటే శ్రీచక్రం మనకు తెలుసు కానీ మరి
నవగ్రహ నాయకి, నవగ్రహానుగ్రహ నాయకి.
అవును, అద్భుతం అద్భుతం అద్భుతం. శ్రీచక్ర స్వరూపిణి భువనేశ్వరి. ఇప్పుడు సౌండ్ చూసా ఎలా వస్తుందో? మగాడంతే. ఇలాంటి వృషభాలని రవి, ఇటువంటి నందుల్ని పందులు గారు చేసేస్తున్నాం మనం.
నంది అమ్మో ఏంటన్నా
హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ.
మా నంది చాలా గొప్పదండి. ఒకటే ఒకటి పుట్టింది, ఇక్కడే పుట్టింది, ఇక్కడే పుట్టింది.
ఇక్కడే పుట్టింది
దీని తల్లి త్రిపురమ్మ.
పిలిస్తే పలుకుతుంది స్వామి.
బంగారు
ఏ నాన్న,
బంగారు.
ఏమయ్యా, ఏం నాన్న?
రండి, ఇటు తొందరగా వెళ్తారు.
రామచంద్రాయ జనకరాజ మనోహరాయ మామకాభీష్టదాయ మైతమంగళం. ఆహా ఆహా, భ్రమరాంబిక.
భద్రకాళి.
అరే భ్రమరాంబిక అక్కడ చూసావు కదా, చూసా.
బ్రహ్మ. చూసారు, ఇట్లా ఇట్లా వచ్చేస్తాను.
ఆహా, అమ్మ గణపతి అంత ముద్దుగున్నాడు. మహాదేవ హర హర మహాదేవ
శంభో శంకర, శంభో శంకర.
వెళ్ళాడు లోపలికి వెళ్ళు స్వామి. అవసరం లేదు, తీసుకో. ప్రదక్షిణ వెళ్ళు వెళ్ళు.
అంతరిక్షం.
తీస్తే వెళ్ళాలి. అతను ఆహార భక్తుడు.
ఎంతమంది గొప్పవాళ్ళే. ఏమీ లేదు, ఏం లేవు, అన్నీ ఉన్నాయి. అది పర్ఫెక్ట్గా, అది ఆగమం ప్రకారమే.
ఇలా వచ్చేస్తాం, అయిపోయింది.
నేను అక్కడ పెడతాను, చూపించండి ఇక్కడి నుంచి. ఆ పెద్ద ఆయన
ఉండండి.
బయలుదేరుతున్నాను.
అవును, అదే అదే, ఎందుకంటే ఇతరులకు ఇన్కన్వీనియన్స్.
వాళ్ళకి ఏదో అయ్యప్ప సమస్య ఏదో ఉందన్నారు.
అదే మీరు వెళ్తే మీరు
పద్ధతి.
అక్కడి నుంచి శ్రీచక్ర దర్శనం చేసుకో పగలపూట. మీరు ఒకసారి ఇంకోసారి చాలా తీరిక
అలాగే
ఇక్కడ
రావడానికి
నాకేం తెలీదు, అది షెడ్యూల్లో ఉన్నట్టు నాకు తెలియదు.
బట్టి వెళ్ళాము.
వెళ్దాం. వెరీ గుడ్. నేను పదిహేడు ఏళ్ళ వయసు నుంచి దూకుడే.
లోపల అమ్మవారు మొత్తం శ్రీ అంటే
అవును,
వెళ్ళకూడదు మరి మీ ఇష్టం.
అమ్మవారు ఆనందం. వెళ్దాం. ఇదంతా చాలా తీరిక ఉంది అన్ని.
కాదు, జన్మ చాలదండి నన్ను అడిగితే.
ఇది ప్రపంచ ప్రసిద్ధమైన ఇదండి. నారసింహ పుట్టు.
అందువల్ల ఒక్కరు ఒక్కరు ఒక్కరు. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఎస్.
ఎక్కడ కొడితే నాలుగు వస్తుంది, నాలుగు. ఆ పక్క రాదు, ఆ పక్క రాదు. ఇక్కడ
నాద తను మనిషం శంకరం, నాద తను మనిషం శంకరం.
పండు తొందరగా
కడప జిల్లాలో పొద్దు దగ్గర వెల్లాల అని ఒక ఊరుంది.
వెళ్ళాలి.
తొందరగా తీస్తుంది.
హనుమంతుడు దగ్గర అంత ఉంటాడు హనుమంతుడు, ఇంత పైన అది ఈ ముఖం చూస్తే ఏక ఏకాక్షిగా.
పండు ఏదో.
రవి నువ్వు వచ్చేవా మమ్మల్ని వాడు వచ్చినట్టున్నాడు ఎవరు మన
దక్షిణముఖం
మన వ్యాసతీర్థులు వారి ప్రతిష్టలు అన్నీ అట్లే ఉంటాయి కదా.
ఏదో ఒకటి.
అక్కడికి వచ్చాక రాముడు లక్ష్మణుడు తొందరగా వెళ్ళాలి తొందరగా వెళ్ళాలనుకున్నారు, అందుకని వెళ్ళాల, ఏదో వచ్చింది దాని కారణం.
ఉండండి, పండు.